మిత్రులారా, నేను సిఎండిఎఫ్ బహుజన ముక్తి పార్టీ నాయకుడిని మట్టి ప్రసాద్. మన పంది ప్రసాద్ ఉండి చూసిన హమారా ప్రసాద్, అదే హిందుత్వవాదిని భుజాల మీద వేసుకొని, మెడల మీద వేసుకొని, నడుల మీద వేసుకొని మోసే ఒక హిందుత్వవాది ఉన్నాడు కదా, హమారా ప్రసాద్. ఆయనకి పంది ప్రసాద్, నల్ల పంది ప్రసాద్ అని కూడా అంటారు ఆయన్ని. అతను మనం అంబేద్కరిస్టులు కానీ, అంబేద్కర్ వాదులు కానీ, దళితులు కానీ ఆయన్ని ఈ మధ్యకాలంలో పట్టించుకోవట్లా. పట్టించుకోకుండా వదిలేస్తే మళ్ళీ రకరకాల పద్ధతిలో మళ్ళీ క్రిస్టియన్ల మీదకి, ముస్లిమ్స్ మీదకి మళ్ళీ దాడికి దిగుతాడు ఈ అమర ప్రసాద్, ఈ పంది ప్రసాద్. నేనేమంటానంటే, నిన్ను అనవసరంగా అప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, దళిత సంఘాలు అంబేద్కరిస్టులు కానీ వీళ్ళందరూ నిన్ను అనవసరంగా వదిలేశారు. జైల్లో పెట్టి బయటకు వచ్చినావు తప్ప నిన్ను ఉరిశిక్ష తీయాల్సిన పని వాళ్ళు. ఎందుకంటే అంబేద్కర్ గారు బ్రతుకుంటే ఆ టైంలో నేను అంబేద్కర్ని కాల్చి చంపుదును అన్నప్పుడే నేను జైలు పెట్టారు, నానా గొడవలు చేశారు. పెద్ద తెలంగాణలో, ఆంధ్రాలో పెద్ద గొడవలైనాయి నీ వల్ల. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కొంతమంది చర్చి పాస్టర్ని టార్గెట్ చేసుకుంటా వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి మీ గ్రంథాల్లో ఏముంది, మీ బైబిల్లో ఏముందని చెప్పేసి అని వాళ్ళని వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ పేరు చెప్పుకుంటా, అజయ్ బాబు గారి పేరు చెప్పుకుంటా, మీరు తీసిన వీడియోలు ఏది ఉన్నాయో మేము అవన్నీ చూసినాం. నీకు దమ్ముంటే నువ్వు డిబేట్కి రా, నువ్వు రా. ఒక ఎస్సీ మాల కులానికి చెందిన వ్యక్తివి నువ్వు. నువ్వు ఇప్పుడు మతోన్మాదులు బ్రాహ్మణుల కాలు మొక్కుంటా, సనాతన ధర్మానికి కాలు మొక్కుండా, మనుధర్మ శాస్త్రానికి కాలు మొక్కుకుంటా, వాళ్ళు చేసే ఎంగిలి మెతుకులు తినుకుంటా నువ్వు దళితుల్ని అవమానిస్తున్నావు, క్రిస్టియన్లు అవమానిస్తున్నావు, ముస్లిమ్స్ని అవమానిస్తున్నావు. ప్రతిదీ దళితుల మీద దాడి జరిగితే స్పందించవు. ఎవరైనా ఒక రాముని ఒక మాట అంటే ఎమ్మటే రాముని అంటారా అని చెప్పేసి అని నీ యూట్యూబ్ ఛానల్కి వస్తావు. సరే, నీ కులస్తుల మీదకి ఎవరైనా దాడి చేసి ఏదైనా చేస్తే సంఘీభావం చెప్పడం కానీ, లేకపోతే అక్కడ పోయి మాట్లాడటం కానీ, ఈ రోజు దాకా కూడా నీ ఇంటర్వ్యూలో ఎక్కడ చూడలే. ఎప్పుడు వాళ్ళకి భజన చేసుకోవడానికే నువ్వు ఉన్నావు తప్ప రెండో దానికి లేవు నువ్వు.
రామ భజన, కృష్ణుడి భజన, బ్రాహ్మణ భజన, వాళ్ళ భజన చేసుకోవడానికే నువ్వు పుట్టినావు తప్ప నీ జాతి కోసం నువ్వు చేసిన పని ఏం లేదు. నీ జాతిని అడ్డుకొని నీ జాతిని నమ్ముకుంటా ఇంకా నువ్వు పాస్టర్ల మీద, ముస్లిమ్స్ల మీద, దళితుల మీద ఇంకా రకరకమైన పద్ధతిలో ఈ దేశానికి సంబంధం లేనట్టుగా మాట్లాడుతున్నావు. అరే పంది ప్రసాద్, నువ్వు కూడా ఒక దళితుడివే కదా, నీకెందుకు అర్థం కావట్లేదు? నువ్వు ఒక దళితుడివేగా. ఒక దళితుడు ఇంకో దళితుడి మీద మాటల విధంగానే ఇంకా వేరే విధంగా చేస్తుంటే సిగ్గు ఉండాలిరా నాయన మీకు. ఒక టీం అంతా ఏర్పడి ఫోన్ నెంబర్లు పెట్టి, ఇగో ఈ నెంబరు మనల్ని ఇబ్బంది పెడతాండు, ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పేసి అని మీరు అజయ్ బాబు గారి ఫోన్ నెంబర్ పెట్టి, తమ్ముని ఫోన్ నెంబర్ పెట్టి మీరు బెదిరియండి, మీరు కాల్ చేయండి, అతను బెదిరియండి అని చెప్పేసి అని ఇలాంటి సుంటా పనులు, జఫా పనులు ఎందుకురా చేసేది యదవా నువ్వు? పంది ప్రసాద్గా సేమ్ పంది ఉన్నట్టుంటావు నువ్వు. నీ ముఖం ఎప్పుడన్నా అద్దాలు చూసుకున్నావా? అజయ్ బాబు గారిని నిన్ను పక్క పక్కన పెడితే అరే సేమ్ పందికి ఆయనకి సేమ్ పంది ఆయన పక్కన వచ్చి నిలబడ్డట్టు ఉంటుంది రే యదవా. నువ్వు అజయ్ బాబు గారి గురించి మాట్లాడేంత మగోడివి, నీకే శ్లోకాలు తెలుసు, నీకే భగవద్గీత తెలుసు, ఇక నీకే వేదాలు తెలుసు, అన్నీ తెలుసు. ఎందుకంటే నువ్వు వాళ్ళ కాళ్ళు బూట్లు నాకేటోడి కాబట్టి వాళ్ళు బయట గేటు కాడు ఉంటే ఆ గేటు కాడనే ఉండి అమ్మ అమ్మ అని అడుక్కునే కాడ ఉంటావు కాబట్టి, వాళ్ళే ఇట్ట ఇచ్చే కాడ ఉంటే నువ్వు ఇట్ట అడుక్కునే కాడ ఉంటున్నావు కాబట్టి నీకు అడుక్కునే బుద్ధి పోట్ల. దళితుడివై ఒక ఎస్సీ మాల కులస్తుడివై ఇంకా నీకు సిగ్గెందుకు ఉండట్లేదు మాకు అర్థం కావట్లా. కొంతమంది ఎదవలు డిబేట్లు పెట్టి, యూట్యూబ్ లైవ్ డిబేట్లు పెట్టి అజయ్ బాబు ఇట్లా, అజయ్ బాబు ఇట్లా, అజయ్ బాబు ఇట్లా అంటే, అరే నేను డిబేట్లు కాదురా మొగోళ్ళు అయితే మీరు ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్పండి రా ఎదవల్లారా మిమ్మల్ని అంటున్నా. యూట్యూబ్లో డిబేట్లు పెట్టి ఒక 450 మంది, ఒక 50 మంది ఆ కూడి యూట్యూబ్లో డిబేట్లు పెట్టడం కాదు. ఒకరోజు నన్ను రమ్మంటే నేను పోయినా డిబేట్కి, ఒకరోజు నన్ను రమ్మంటే వాళ్ళ డిబేట్కి నేను పోయినా. ఆడ మొత్తం ఒక 60 మంది ఉన్నారు అంత కింద ఆ డిబేట్లో. నన్ను రమ్మంటే నేను పోయినా. పోతే అందులో ఎవడి పేరు లేదు. ఒకడు రామసీత, రామదూత, జై శ్రీరామ్, అసలు ఎవడు వాళ్ళ అయ్యా అమ్మ నాన్న పెట్టిన పేర్లు ఎవడికి లేవు అందులో ఆ లైన్లో చూస్తే. అరే నీ కులమేంద్రా అని అడిగితే కులం చెప్పడీడు. అరే నీ మతం ఏంద్రా అని చెప్తే మతం చెప్పడు. అరే నీ అయ్య పేరు ఏంద్రా అంటే చెప్పడు. నీ ఊరేంద్రా అంటే చెప్పడు. నువ్వు ఎక్కడుంటావురా అని చెప్పడు. అరే నువ్వు ఊరి పేరు చెప్పు, కులం పేరు చెప్పు, మతం పేరు చెప్పు. జై శ్రీరామ్, రామదూత, సనాతన ధర్మం, మన ధర్మశాస్త్రం అని ఇట్లా పేర్లు పెట్టుకొని యూట్యూబ్ లైవ్లకు వచ్చారు. నేను అడిగిన యూట్యూబ్ లైన్లో, అరే మీ అయ్యా అమ్మ పెట్టిన పేర్లు పెట్టండి రా, ఏందిరా ఈ పేర్లు ఏందిరా ఎదవల్లారా అని చెప్పేసి నేను డైరెక్ట్ అడిగిన. అడిగితే నువ్వు కులం అడగొద్దు, నువ్వు మా మతం అడగొద్దు, నువ్వు మమ్మల్ని కులం మతం వదిలేయి, నువ్వు ఆ రెండు అడక్కోకుండా డిబేట్కి రా అని చెప్పేసి అంటారు. అరే ఉన్నది భారతదేశంలో కులం మతమే రా నాయన ఈ దేశంలో ఉన్నది. ఇప్పుడు రాజకీయం కానీ పార్టీ కానీ ఇంకా గొడవలు కానీ జరగడానికి కారణం ఈ దేశంలో రెండే, మతం కులమే. ఈ కులం మీదనే కదా, మతం మీద కులం మీదనే కదా ఈ కొట్లాట. ఇప్పుడు అమరప్రసాద్ అనేటప్పుడు ఒక పంది ప్రసాద్ ఇప్పుడు హిందుత్వవాదుగా ఉండే కదా పాస్టర్ అజయ్ బాబు గారిని టార్గెట్ చేసి మాట్లాడటం. అదే అమరప్రసాద్ ఒక దళితుడయ్యి అంబేద్కరిస్టుకుంటే పాస్టర్ అజయ్ బాబు గారిని సపోర్ట్ చేసేటోడు. వీడు అట్ట కాదు కదా, పంది బలిసినట్టు బలిసిండు తప్ప వీడికి ఆ బుర్రలో పేడ ఉంటుంది. వీడు రోజు పోయి ఆ పేడ తింటాడు, ఆవుల కాడికి పోయి ఉచ్చ తాగుతాడు. వీడు ఆ ఉచ్చ ఆవు పేడ తినేటోడికి ఇక మంత్రాలు వస్తాయి తప్ప ఏమొస్తాయి? ఈ భారతదేశాలు మీరు ఏం కనిపెట్టారా? చేతబడి, బారామతులు, ఇంకా ఇలాంటివి కనిపెట్టారు. బొట్లు, నామాలు, కుంకుమ, పసుపు రంగులు ఇవన్నీ కనిపెట్టారు తప్ప ఒక రాకెట్ కనిపెట్టారా, ఒక కారు కనిపెట్టారా, ఒక సెల్లు కనిపెట్టారా, ఒక టీవీ కనిపెట్టారా, సిమెంట్ రోడ్లు వేసుకోవడానికి కనిపెట్టారా, ట్రైన్ కనిపెట్టారా? ఏం కనిపెట్టారా మీరు మతోన్మాదులారా? మీరు ఏం కనిపెట్టారు? చేతబడి కనిపెట్టింది మీరే, మంత్రాలు కనిపెట్టింది మీరే, ఇంకా భానుమతి అంటారు, అవి కనిపెట్టింది మీరే. ఈ కనిపెట్టుడు తప్ప మీ వల్ల ఏమి కాదు. వాస్తులు ఇట్ట ఇల్లు ఇటు కట్టుకోవాలా, చెరువు ఇటు పోవాలా, ఇటు పోవాలని అవి కనిపెట్టింది మీరే. కర్మగాలి వర్షం వచ్చి అల్లగొట్టకపోతే ప్రకృతిది, ప్రకృతిలో ఏదైనా కొట్టకపోయింది, ప్రకృతికి మనం చేయమంటాడు. మళ్ళీ వీడే ఆడ ముగ్గులు పోసి నువ్వు ఇటు కట్టు, నువ్వు అటు కట్టు అని చెప్పేసి మళ్ళీ వీడే చెప్తాడు. అంటే చెప్పేది నువ్వే, మళ్ళీ వర్షం వచ్చి అది మునిగితే ప్రకృతి, ప్రకృతి అంటే మరి ప్రకృతి ఉన్నప్పుడు నువ్వు పీకడానికి ఉన్నావా? ప్రకృతి ఉన్నప్పుడు నువ్వు పీకడానికి ఉన్నావా? అలాంటి గాలి ఎదవలతోని ఈ పంది ఎదవ అమరప్రసాద్ గాడు తిరుక్కుంటా మెయిన్గా దళితులను టార్గెట్ చేసుకుంటా, ముస్లిమ్స్ని టార్గెట్ చేసుకుంటా, ఎస్టీ లంబాడి కొయ్యల బిడ్డలను టార్గెట్ చేసుకుంటా, క్రిస్టియన్ పాస్టర్లను టార్గెట్ చేసుకుంటా, హిందుత్వ పేరుతోని హిందువులు చాలా మంచోళ్ళు అందరూ, చాలా హిందుత్వవాదులు ఉన్న కొంతమంది ఎదలే ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి చేస్తారు. వీడు అంటాడు అంబేద్కర్ గారు విగ్రహం ట్యాంక్ బండ్ మీద ఇంత కట్టారు, దాని కింద మా దేవతల గుళ్ళు ఉన్నాయి, మా దేవతల విగ్రహాలు ఉన్నాయి, మా దేవతల్ని ఇటు చూస్తే మాకు గౌరవం లేదు, అంబేద్కర్ గారిని ఎట్ట చూస్తే పెద్ద గౌరవం ఉంది, అంబేద్కర్ గారి విగ్రహం తగ్గియాలా, ఆ గుళ్ళు మాయి చిన్నగా ఉన్నాయి, ఆయన విగ్రహం పెద్దగా ఉంది అని చెప్పేసి అని ఇలాంటి లుచ్చ ఎదవలు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కరుణాకర్ సుగ్గున కూడా అంబేద్కర్ విగ్రహం అంత కట్టారు, దేవత దేవుళ్ళు విగ్రహాలు గింత గింతే ఉన్నాయి అంటే మా దేవతలు తక్కువ చేసి ఆయన ఎక్కువ పెట్టారు, ఆయన దళితుడు కాబట్టి, ఆయన అంటరాని వాడు కాబట్టి ఆయన ఎక్కువ పెట్టారని చెప్పేసి అని అక్కడ పోయి ఆంధ్రాలో అదే మాట అంటాడు, తెలంగాణ నుంచి అదే మాట అంటారు. మీకు తెలుసా అంబేద్కర్ గారు కట్టిన విగ్రహం ఉందా, ఆ బూట్ అంత లేరురా మీరు. కరెక్ట్గా ఆ బూట్ సైజు ఉందా, ఆ బూట్ కా నిలబడండి ఎప్పుడన్నా పోయి, ఆ బూట్ అంత లేరు నువ్వు. అమరప్రసాద్ అయితేనే, లలిత కుమార్ అయితేనే, ఇంకా మీ బ్యాచ్ ఉందిగా జఫా బ్యాచ్, మీ జఫాగాలి బ్యాచ్ ఫోన్లు చేసి నైట్ ఫోన్లు చేసి బెదిరించే జఫాగాలి బ్యాచ్ ఉందిగా. అంబేద్కర్ గారు బూట్ అంత హైట్ లేరు, బూట్ అంత ఖరీదు చేయర్రా మీరు ఎదవల్లారా. మీరు అంబేద్కర్ గారిని తిడతారు, కమ్యూనిస్టులను తిడతారు, మళ్ళీ పోతే నక్సలైట్కి సంబంధించిన వాళ్ళని తిడతారు, రకరకాల పద్ధతిలో మీకు నచ్చిన వాళ్ళని మొత్తాన్ని మీరు తిడతారా. ఒక హిందుత్వవాదులు కొంతమంది హిందువులు కొంతమంది చిన్న చిన్న సంఘాలు పెట్టుకుంటే ఈ నిజమైన సంఘాలు కాదు, ఈ అబద్ధమైన సంఘాలు, ఈ హిందుత్వవాదాన్ని ఆగం చేసే సంఘాలు అని చెప్పేసి అని లలిత కుమార్ గారు మాట్లాడుతారు. అరే వాళ్ళు హిందువులేరా నాయన, హిందువులే వాళ్ళు పెట్టుకున్న సంఘాలలో పెట్టుకున్న వాళ్ళని తిడతారు, క్రిస్టియన్ సంఘాలు పెట్టుకుంటే వీళ్ళని తిడతారు. అలా మీరు కొత్త జఫా కొడుకులాగా ఉన్నారా మీరంతా. ఒక టీం ఉందిరా తెలంగాణ ఆంధ్రాలో, మీలాంటి జఫాగాల టీం ఉంది. మిమ్మల్ని అందరినీ ఒకసారి అందరిని కట్టకట్టుకొని తీసపోయి నాగార్జున సాగర్ దెంగాల మిమ్మల్ని, అప్పుడు కానీ మీకు బుద్ధి వచ్చింది రే ఎదవల్లారా. ఇంకోసారి అజయ్ బాబు గారు గారిని వీడియో చేయటం కానీ, ఇంకా ఆయన పేరు వాడుకొని మీరు బతకండి, ఆయన పేరు వాడుకొని బతకండి. తప్పుడు ఆరోపణతో ఇంకోసారి చేస్తే అమర ప్రసాద్, పంది ప్రసాద్ నీకు కానీ, కరుణాక్ సుగుణ కానీ, లలిత కుమార్కి కానీ, వాడు ఇంకోటి ఉంటాడు పంది ప్రసాద్, పంది ఎక్స్ ప్రవీణ్ గాడు, ఎంత ఉంటాడు వాడు, వాడి మొహం వాడు, వాడి పిల్లనేవుడు ఇచ్చిండో నాకు తెలియదు కానీ వాడు ఎంత ఉంటాడో మీ అందరికీ తోలు తోలు తీస్తామని చెప్పేసి అని తెలియజేస్తూ బహుజన ముక్తి పార్టీ CMDF ఆధ్వర్యంలో మీలాంటి వాళ్ళందరినీ తాట తీసానికి మేము ఉన్నామని చెప్పేసి అని తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.